రామా రామా అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా ఆ అయోధ్య రామయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా ఆ అయోధ్య రామయ్యా. చేయుతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, చేయుతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా. కోర్కెలు తీర్చేవాడయ్యా కోదండ రామయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా ఆ అయోధ్య రామయ్యా. రామా రామా. తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యము నేలని రామయ్య, తండ్రి మాటకై పదవిని వదిలి అడవులకే గనయ్యా. మహిళా జనులకు కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ, అలిని రక్కసుడు అపహరించితే ఆక్రోశించనయా. అసురుని దృంచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించనయా. చాకలి నిందకు సత్యము చాటగా కులసతినే విడనాడనయా. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా, నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిలేరెవరయ్యా. కరుణాహృదయుడు శరణను వారికి అభయమొసగునయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. భద్రాచలము పుణ్యక్షేత్రము అంతా రామమయం, భక్తుడు కొండగా మార్చిన కొలువై ఉన్న స్థలం. పరమభక్తితో రామదాసు ఈ ఆలయమును కట్టించెనయా. సీతారామ లక్ష్మణులకు ఆభరణములే చేయించెనయా. పంచవటిని ఆ జానకి రాముల పర్ణశాల అదిగో, సీతారాములు జలకాలాడిన శేషతీర్థమదిగో. రామభక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా, రామభక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా. శ్రీరామ పాదములు నిత్యము కడిగే గోదావరి అయ్యా. ఈ క్షేత్రం తీర్థం దర్శించిన జన్మధన్యమయ్యా.
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా ఆ అయోధ్య రామయ్యా, చేయుతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, కోర్కెలు తీర్చేవాడయ్యా కోదండ రామయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా ఆ అయోధ్య రామయ్యా. రామా రామా రామా.